పవన్ కళ్యాణ్ సినిమాలో పాటకు డ్యాన్స్ చేసే ఛాన్స్ అనసూయకు ఒకప్పుడు వచ్చింది. కానీ అప్పుడు చెయ్యనని చెప్పేసింది అనసూయ. ఆ టైంలో అదో పెద్ద కాంట్రవర్సీగా మారింది. అయితే మళ్ళీ ఇన్నేళ్లకు అనసూయ హరిహర వీరమల్లు సినిమా కోసం పవన్ కళ్యాణ్‌తో కలిసి స్టెప్లు వేసింది. ఈ మేరకు అనసూయ తాజాగా ఓ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ అనేక విషయాల్ని పంచుకుంది. పవన్ కళ్యాణ్ అత్తారింటికి దారేదిలోని పబ్ సాంగ్లో అనసూయ నటించాల్సింది. కానీ అనసూయ అప్పుడు నో చెప్పింది. పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ వంటి స్టార్లకు అనసూయ నో చెప్పిందే అంటూ అప్పట్లో అదో పెద్ద కాంట్రవర్సీగా మారింది. తనకు నచ్చలేదు కాబట్టే ఆ ఆఫర్ని తిరస్కరించాను అని అనసూయ ఎన్నోసార్లు చెప్పుకొచ్చింది. ఇక ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్‌తో హరిహర వీరమల్లు అంటూ అనసూయ డాన్స్ చేసింది. ఈ విషయంపై తాజాగా అనసూయ స్పందించింది. అప్పుడేమో అలా రిజెక్ట్ చేయటం, ఇప్పుడు అంగీకరించడం వెనుకున్న కారణాలు చెప్పేసింది. అప్పటి మైండ్ సెట్ వేరు, అప్పుడు తనకు చాలా విషయాలు అర్థమయ్యేవి కావని, అప్పుడు ఆ టైంకి అదే కరెక్ట్ అనిపించింది అంది. అందుకే అలా నో చెప్పానని, అంతే తప్ప మరే ఇతర కారణం లేదని నాటి విషయాల గురించి చెప్పింది. ఇక ఇప్పుడు మైండ్ సెట్ మారిందని, ఎంతో మార్పు వచ్చింది అంటూ పవన్ కళ్యాణ్‌తో వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పింది. పవన్ కళ్యాణ్ అంత ఫ్యాన్ బేస్ ఉన్నా కూడా ఎంతో హంబుల్గా ఉంటారని, ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తారంది. ఎన్నో త్యాగాలు చేశారని చెప్పుకొచ్చింది. ఎన్నో వాటికి నో చెప్పారని, అతను రియల్ హీరో అని అంది. మెగా బ్రదర్స్ అంతా కూడా చాలా మంచివారని, చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ల వ్యక్తిత్వం ఒకేలా అనిపిస్తుందని చెప్పింది. తనను బయటంతా మెగా కాంపౌండ్ నటి అంటారంది. అలా కలిసొచ్చిందంతే కాని అయితే వైష్ణవ్ తేజ్తో నటించాల్సి ఉంది అని అనసూయ చెప్పుకొచ్చింది.